Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు మీకు ఒక మంచి విషయం మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. ఒక మంచి రహస్యం ఏంటంటే 91వ కీర్తన మీరు చదవండి. దేవుడు కృపలో ఏ వ్యక్తికైతే దీర్ఘాయువు ఇవ్వాలనుకుంటున్నాడో ఆ వ్యక్తి జీవితంలో దీర్ఘాయువుకు ముందు దీర్ఘాయువు ఇచ్చి తృప్తిపడే జీవితం దేవుడు ఇస్తాడని మరి 91వ కీర్తనలో ఉన్నది. 14, 15, 16 మీరు చదువుకోండి. కానీ ఈ 14, 15, 16 ఈ వచనాలు చదివే ముందు మహోన్నతుడి చాటును నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడని మొట్టమొదటి వచనం ఉంది. అక్కడి నుంచి 13 వచనాలు చదువుకుంటే లోతు మర్మం ఏంటంటే, ఏ వ్యక్తికైతే దీర్ఘాయువు ఇవ్వాలని, ఆ వ్యక్తిని తృప్తైన జీవితం ఆ వ్యక్తికి ఇవ్వాలని దేవుడు అనుకుంటున్నాడు, ఆ వ్యక్తిని ఎలాగ కాచి కాపాడుతున్నాడో ఆ మర్మము మొట్టమొదటి వచనం నుంచి 13 వచనాలు ఉంటాయి. మీరు చదవండి. ఈరోజు ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, నీకు దేవుడు దీర్ఘాయువు ఇచ్చి నిన్ను తృప్తిపరిచి జీవితం నీకు ఇవ్వాలని అనుకుంటే, దానికి ముందు దీర్ఘాయువు నీకు వచ్చే ముందు, అంటే దేవుడు నిన్ను దీవిస్తూ ఒక వృద్ధాప్యానికి తీసుకెళ్లే ముందు ముందు నీ జీవితంలో అనేక రకాల మెరకల్స్ జరుగుతాయని 91వ కీర్తన మర్మం. దేవుడి చిత్తమైతే ఈ మర్మం కోసం మరో వీడియో నేను చేస్తాను ఒక సమయంలో. ప్రతి ఒక్కరూ కూడా దేవుడి కృపలో భక్తిగా ఫస్ట్ మొట్టమొదటి వచనం ఏముందండి? కీర్తనలు 91 మొట్టమొదటి వచనంలో మహోన్నతుడి చాటున నివసించేవాడు సర్వశక్తి నీడను విశ్రమించాడు. అంటే మహోన్నతుడి చాటున నివసించేవాడు ఎవరు అంటే భక్తుడు. ఆ భక్తుడికే దీర్ఘాయువు ఉంటుంది. ఆ భక్తుడినే దేవుడు వెంటాడుతూ అనేక రకాల అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడిగా ఉన్నాడు. God bless you all. Praise the Lord.